హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా భారీ హెచ్చరిక. ఇప్పటికే నైరుతి ఋతుపవనాలతో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల జోరు ఇంకాస్త పెరగబోతుంది. ఒక పక్కన నైరుతి ఋతుపవనాలకు తోడుగా మరొకసారి అల్పపీడనం అయితే జతకానుంది. ఇప్పటికే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఏపీ తెలంగాణలోని అనేక జిల్లాల వర్షాల జోరు కొనసాగుతుంది. ఈ వర్షాల జోరు ఇంకాస్త వర్షాల హోరుగా మారబోతుంది. నైరుతి ఋతుపవనాలకు తోడుగా ముఖ్యంగా అరేబియా సముద్రం నుంచి వస్తున్న అల్పపీడనం జత కాబోతుంది. కాబట్టి దీని ప్రభావంతో వచ్చే 3 రోజులు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వర్షాల జోరు, వర్షాల హోరు పెరగబోతుంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రజలందరూ కూడా వచ్చే 3 రోజులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే 3 రోజులు అరేబియా సముద్రం నుంచి వస్తున్న అల్పపీడనం ప్రభావంతో, నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో భారీ నుండి కొన్ని చోట్ల అతి తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఏదైతే పడమర తెలంగాణ జిల్లాలు ఉన్నాయో నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే 4 రోజులు అయితే చూసే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్ నగరంలో గత 4 రోజులుగా పడుతున్న వర్షాల జోరు ఇంకాస్త తీవ్రంగా పెరగనుంది. హైదరాబాద్లో వచ్చే 4 రోజులు భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం అల్పపీడనం అనేది హైదరాబాద్ వైపుగా దూసుకు వస్తుంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో వచ్చే 4 రోజులు భారీ వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలోని కర్నూలు కానీ, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, అలాగే కడప, అనంతపురం జిల్లాల్లో కూడా ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే 4 రోజులు చూసే అవకాశం ఉంది. నిన్న కూడా మనం చెప్పిన విధంగానే చాలా ప్రాంతాల్లో నిన్న సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు అయితే నమోదవటం జరిగింది రాయలసీమలో. అలాగే ముఖ్యంగా ఈ జిల్లాల్లో మాత్రం భారీ నుండి అతి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మధ్య ఆంధ్రతో పాటుగా తూర్పు తెలంగాణ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, అలాగే ముఖ్యంగా కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే 4 రోజుల్లో చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వచ్చే 3 రోజులు వర్షాలు చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా మాత్రం భారీ వర్షాలు అయితే మాత్రం ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా పడమర తెలంగాణ జిల్లాల్లో అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో అలాగే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో చూసే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ కూడా వచ్చే 4 రోజులు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన రాయలసీమలో కూడా వర్షాలు జోరు కొనసాగే అవకాశం ఉంది వచ్చే 4 రోజులు. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు అయితే కొంచెం ముంచెత్తనున్నాయి కాబట్టి కర్నూలు జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కర్నూలు, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా కడప జిల్లాలోని ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, హైదరాబాద్తో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లా, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లా, కడప జిల్లా, అలాగే అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా అతి తీవ్రమైన వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.